హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, బెల్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. చూడండి, మా చిన్నమ్మ వచ్చింది ఈరోజు. ఆమెకు బట్టలు పెడుతున్నాం ఫ్రెండ్స్. పిల్లలు కూడా వచ్చారు, నా కూతుర్లు వచ్చిండ్రు, చుట్టాలు వచ్చిండ్రు, అందరు వచ్చిండ్రు. చూడండి, అందరూ పిల్లలంతా వచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు పండుగ సందర్భం లెక్క ఉన్నది మా ఇంట్లో.
అక్క రావు.
చూడండి, మా ఆయన వాళ్ళ అక్క కాళ్ళు మొక్కుతాండు.
ఓ ఆడబిడ్డ.
ఆడపిల్ల అంటే
రైట్.
ఎవరైనా అట్లా చూసుకోవాలి ఫ్రెండ్స్.
రైటా?
వాళ్ళు మంచిగా మనతోటి అనుకూలంగా కలిసిమెలిసి ఉంటే మనం కూడా ఉంటాం. చూడండి, చాలా చక్కగా ఉన్నది, పండుగ సందర్భం లెక్కనే ఉన్నది. చూడండి ఫ్రెండ్స్, చుట్టాలంతా వచ్చారు. చాలా సందడిగా ఉన్నది ఇల్లు, చాలా బాగుంది. అందరు వచ్చారు. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది, చాలా సంతోషంగా ఉంది నాకు ఈరోజు. చాలా హ్యాపీ. ఎవరైనా అందరు మంచిగా ఉండాలి. చూస్తారు కదా మీరు అందరూ, ఎప్పటికి మనం వచ్చిన నాడు ఏం చేయలేదు, మనం పోయేనాడు ఏం కొంచెము. అందరు కలిసిమెలిసి అన్యోన్యంగా ఉండాలి, అందరం కలిసి ఉండాలి ఫ్రెండ్స్. ఎంత కోపం వచ్చినా ఒక రోజు రెండు రోజులు ఓ రావాలి పోవాలి ఎవరైనా. నాకు సొమ్ము ఉన్నదని సొమ్ము గౌరవం ఉండొద్దు.